Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ముందు రోజు కర్టన్స్ ఇవన్నీ కూడా వాష్ చేశాను కదా, సో అవైతే ఇంకా వేయలేదు. అవన్నీ కూడా ఫస్ట్ అయితే కర్టన్స్ వేస్తున్నాను. ఇంట్లో కర్టన్స్ అవి లేకపోతే అలా ఇల్లంతా కూడా చాలా బోసిగా ఉంటుంది కదా, ఇంక అందుకే అవన్నీ వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మామయ్య అయితే న్యూస్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. సో మామయ్యతో పాటు నేను కూడా ఇంకా న్యూస్ ఫాలో అవుతూ ఉంటాను. ఇంట్లో పనంతా అయిపోయిందండి, ఇంకా వంట చేసే పని కూడా లేదు. అయితే ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటి అంటే paneer pavbaji చేస్తున్నాను. పన్నీర్ తోటి అన్ని వెజిటేబుల్స్ వేసి pavbaji తెలుసు కదా, సో pavbaji చేస్తున్నాను. అది ఈవినింగ్ స్నాక్ అనమాట. అలాగే ఆ కర్రీ ఎలాగో ఉంటుంది కాబట్టి నైట్ డిన్నర్లో కూడా ఉంటుంది, చపాతీ చేసేస్తే అని చెప్పి ఆ కర్రీయే కొంచెం ఎక్కువ చేస్తాను. సో pavbaji తోటి paneer pavbaji చాలా బాగుంటుంది. పిల్లలైతే హాలిడేస్ కదా ఇష్టంగా తింటారు, మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే అవన్నీ కూడా వేసేసాను. అయితే ఇంక ఇప్పుడేమో పావు బాజీలోకి వెన్న కావాలి కదా, వెన్నతోనే బాగుంటుందండి. నెయ్యి కూడా బాగానే ఉంటుంది, నెయ్యి కంటే కూడా వెన్న చాలా బాగుంటుంది పావు బాజీలోకి. సో ఇప్పుడు నా దగ్గర ఎలాగో మీగడ ఉంది, ఇది పాల ప్యాకెట్లో నుంచి తీసిన మీగడండి. ప్రతిరోజు నేను ఒక లీటర్ పాలైతే మరగబెడతాను, మామూలు ప్యాకెట్ పాలే. ఏం ప్యాకెట్ అంటే హెరిటేజ్ అనమాట. మ్యాక్సిమం హెరిటేజే వాడతాను. ఎప్పుడైనా హెరిటేజ్ లేదు అంటే మాత్రం విశాఖ డైరీ తీసుకొస్తారు, ఆరెంజ్ కలర్లో ఉంటాయన్నమాట పాల ప్యాకెట్లు. సో అది ఆ పాల ప్యాకెట్ ముందు రోజు నైటు కాచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అప్పుడు మీగడంతా పైనంతా మీగడ గడ్ అంటే కొంచెం గడ్డగట్టినట్లు ఉంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టను. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పైన మీగడంతా కూడా కొంచెం గట్టిగా అయిపోద్ది. ఉదయాన్నే ఆ మీగడంతా తీసి ఒక బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే ఆ మీగడ అనేది స్మెల్ వస్తుంది, అందుకని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు మీగడ ఇది ఫిఫ్టీన్ డేస్ కలెక్ట్ చేశాను అనమాట. ఈ మీగడంతాన ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నెయ్యి అయితే కాస్తాను. అయితే భలే సరదాగా ఉంటుందండి నాకు మాత్రం నెయ్యి తీయడము. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పారు, మేము కూడా తీస్తామండి పాల ప్యాకెట్లో నుంచి నెయ్యి అయితే వస్తుంది, మేము కూడా కాస్తాము అని చెప్పి. సో ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. హెరిటేజ్ పాలు చాలా బాగున్నాయి. అంటే హెరిటేజ్ పాలల్లో నుంచి చూసారు కదా ఎంత వచ్చిందో మీగడ, మీగడలో నుంచి చూడండి ఎంత వెన్న వచ్చిందో. నేనైతే ప్రతిరోజు లీటర్ పాలు అయితే తీస్తాను. ఇదైతే ఒక ఫిఫ్టీన్ డేస్ సిక్స్టీన్ డేస్ అలా అయ్యి ఉంటుంది ఈ వెన్నంతా కూడా. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే డీప్ ఫ్రిడ్జ్లో నుంచి మనం మిక్స్ చేయడానికి ఒక వన్ అవర్ ముందు డీప్ ఫ్రిడ్జ్లో నుంచి బయటకైతే పెట్టేశాను మీగడంతన. బయట పెట్టేసిన తర్వాత ఒకసారి చేత్తో మిక్స్ చేసి కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని ఐస్ వాటర్ వేసి ఒక వన్ మినిట్ పాటు పల్స్ ఇవ్వాలండి.
ఒక వన్ మినిట్ పాటు ఆపుతూ ఆపుతూ పల్స్ ఇచ్చాము అంటే ఐస్ వాటరు వెన్నంతా సపరేట్ అయిపోద్ది, ఆ వాటర్ అంతా సపరేట్ అయిపోద్ది. వెన్నంతా చూస్తున్నారు కదా, ఒక ముద్దలాగా అయిపోద్ది అనమాట. ఆ ఐస్ వల్ల, అంటే ఆ కూలింగ్ వల్ల అదంతా ఒక ముద్దలాగా అయిపోద్ది. నాకైతే అసలు భలే సరదాగా ఉంది నిజం చెప్పాలంటే. ఇంకా ఉన్నా చేయాలి అనిపిస్తుంది అనమాట. కాకపోతే నేను లీటర్ పాలే తీస్తాను కాబట్టి నాకైతే ఇంత వెన్న వచ్చిందండి. చూస్తున్నారా వాటరు అసలు కొంచెం కూడా అందులో ఇంకా వెన్న కానీ ఇంకేం లేదు, చాలా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి చూడండి వాటరు. ఆ వాటరు ఇంకొంచెం మంచినీళ్ళు కలిపి మొక్కలకు గనక వేసేస్తే చాలా మంచివి మొక్కలకు కూడా. ఇంక ఇక్కడ ఏంటి అంటే తీసి పెట్టుకున్న వెన్న ఉంది కదా, ఇప్పుడు దాన్ని ఒక టూ టైమ్స్ వాష్ చేయాలి. ఎందుకంటే మనం ఫిఫ్టీన్ డేస్ నుంచి కలెక్ట్ చేసింది కదా, సో కొంచెం పులుపు ఏదైనా ఉండొచ్చు. పులుపు అయితే ఏం లేదు, ఎందుకంటే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి పులుపు అయితే అవ్వలేదు. కానీ ఎందుకైనా మంచిది ఒకసారి నీట్గా వాష్ చేస్తే మనకి మంచి వాసన వస్తుంది అనమాట. పులుపు వాసన లేకుండా నెయ్యి అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఒక టూ టైమ్స్ ఐస్ వాటరే ఐస్ వాటరే వేసి బాగా కడిగా బాగా ఇలా కడిగినట్లుగా వాష్ చేస్తే అందులో ఏదైనా పులుపున్నా అంతా పోతుంది. ఒకటికి రెండు సార్లు కడిగితే చాలులేండి. ఒకవేళ మీరు కనుక నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం మీగడ పులిసింది అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ వాష్ చేయండి. సో చూసారా ఎంత వచ్చిందో, ఇదంతా ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్ అయ్యిందనమాట. అంటే ఫిఫ్టీన్ లీటర్స్ పాలు అనుకోండి, ఫిఫ్టీన్ లీటర్స్లో నుంచి ఇది దాదాపు ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటుందేమో ఆ వెయిట్. అంటే హాఫ్ కేజీ ఉండదు కానీ దాదాపు హాఫ్ కేజీ వరకు ఉందన్నమాట వెన్న అయితే. అయితే నేను మొత్తం అంతా నెయ్యి కాయట్లేదండి. నెయ్యి కాస్తే ఖచ్చితంగా మనకి three to four hundred grams నెయ్యి అయితే వస్తుంది. కాకపోతే నేను అందులో హాఫ్ అయితే తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ నెయ్యి కంటే కూడా వెన్న ఎక్కువ వాడతాము. అంటే దోశల్లోకి, పావు బాజీల్లోకి, ఆ తర్వాత ఎక్కువ బటర్ ఐటమ్సే చేస్తూ ఉంటాను నేను. అందుకని హాఫ్ బటర్ సపరేట్ చేసేసి మిగతా హాఫ్ అయితే మాత్రం ఇలా స్టవ్ మీద పెట్టేసి సిమ్లోనే కనుక మనం బాగా మరిగిస్తే మనకి హోమ్ మేడ్ ghee అయితే తయారైపోద్ది. పూస పూస లాంటి ఏదో చెప్తారు కదా, అమ్మ చేతి నెయ్యి అని చెప్పి, అట్లా అనమాట. ఇంట్లోనే ఎంచక్క, అది కూడా ప్యాకెట్ పాలతో. చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకైతే మాత్రం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చిందండి. నాకు కొలత ఎలా తెలుస్తుంది అంటే గ్లాస్లో వేస్తాం కదా, సో ఆ గ్లాస్ కొలత అనమాట. సో అలా తెలుస్తుంది. ఆ మిగతా నెయ్యి, మిగతా మీగడ ఉంది కదా, సారీ వెన్న, ఆ వెన్ననైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈవినింగ్ pavbaji చేసేటప్పుడు దాన్ని వాడతానమాట. సో ఇంక ఇక్కడైతే మొత్తం ఇలా వడకట్టేశాను. మామూలుగా నెయ్యి కాచేటప్పుడు నెయ్యిలో లాస్ట్లో తమలపాకులు వేస్తే మంచి స్మెల్ వస్తుంది. కాకపోతే ఇప్పుడు నా దగ్గర తమలపాకులు లేవు అని చెప్పేసి ఇలాచీ అయితే వేసుకున్నాను. ఇలాచీ మా పిన్ని చెప్పిందనమాట, ఇలాచీ వేస్తే మంచి స్మెల్ వస్తుందని, అందుకని ఇలాచీ వేసాను. ఇదైతే మాత్రం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి.
ఈ glass four hundred గ్రా ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అనమాట. ఆ గ్లాసు పిల్లలది బటర్ మిల్క్ ఉంటాయి కదా షేకర్స్, సో ఆ గ్లాసు ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. దాంట్లో హాఫ్ వరకు వచ్చిందనమాట నాకు. సో అదైతే చాలా వేడిగా ఉంది, పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత మూత వేసేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఈవినింగ్ pavbaji చేయడానికి ముందుగానే వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఉడికించి పెట్టుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ నేను ఏం వెజిటేబుల్స్ తీసుకున్నాను అంటే క్యాబేజ్ తీసుకున్నాను, ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, ఒక బంగాళదుంప తీసుకున్నాను, అలాగే ఒక ఉల్లిపాయ, ఒక మూడు టమాటాలు, ఒక క్యారెట్ అనమాట. సో అన్ని రకాల వెజిటేబుల్స్. అలాగే నేను హాఫ్ కుక్ చేసి పెట్టుకుంటాను కదా గ్రీన్ పీసు, సో ఆ గ్రీన్ పీసు ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ గ్రీన్ పీస్ ఉన్నా వాడుకోవచ్చు, లేదు అనుకుంటే పచ్చి బఠానీని నానబెట్టి అది ఒక కప్పు గ్రీన్ పీస్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఏంటంటే కుక్కర్లో కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ వేసేస్తాను కదా, సో ఆయిల్ వేయడం వల్ల వాటర్ బయటికి రాకుండా ఉంటాయి అని చెప్పేసి జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను అంతే. ఆ తర్వాత అన్ని వెజిటేబుల్స్ని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవడమేనండి. నేను క్యాబేజ్ వేసుకున్నాను, మీరు కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు ఉంటే, లేదు అనుకుంటే క్యాబేజ్ అయినా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా సేమ్ టేస్ట్ వస్తుంది అనమాట. ఆ తర్వాత అన్ని రకాల వెజిటేబుల్స్ వేసేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను కారము, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఆ తర్వాత pavbaji మసాలా ఉంటుంది కదా, సో ఇది నేను ఇంట్లో చేసిందేమీ కాదు, బయట నుంచి తెచ్చుకునిందే. pavbaji మసాలా కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. మళ్ళీ లాస్ట్లో కూడా వేసుకోవాలి. సో ప్రస్తుతానికి మాత్రం ఒక్కొక్క స్పూన్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసి సిమ్లో పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే pavbaji అంటే మీకు తెలుసు కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. మనకి ఎక్కడ కూడా అసలు ఇన్ని వెజిటేబుల్స్ వేసామా అన్నట్లు అసలు తెలీదు. కాబట్టి బాగా ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసేయండి. ఇంక ఇక్కడ నేనైతే మధ్యాహ్నం కదా, సో అన్నం తినలేదు, ఇంకా మామయ్యకి పెట్టేశానులేండి భోజనం. ఇవాళ మార్నింగ్ నేను ఎగ్ వండాను, అయితే నేను తినను అనమాట. మండే రోజు వ్లాగ్ ఇది, సో నేను మండే నాన్ వెజ్ తినను కాబట్టి ఇంకా వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని తినేస్తున్నాను, నా ఫేవరెట్. సో ఆవకాయ పెట్టుకోవడానికి పక్కన పెరుగు కూడా పెట్టుకున్నాను, ఆవకాయ తినేసి కొంచెం పెరుగన్నం తిందామని, కానీ మొత్తం ఆవకాయతోనే తినేసాను. ఇంకా ఆ తర్వాత ఆ పెరుగులో కొంచెం పంచదార కలుపుకొని అలా తిన్నాను అనమాట, ఎందుకంటే మళ్ళీ వేడి చేస్తుందేమో అని చెప్పి. ఇదిగోండి వేడి వేడి అన్నంలో ఇప్పుడు ఫ్రెష్గా చేసిన వెన్న వేసుకొని ఇలా ఆవకాయ కలుపుకొని తింటుంటే అబ్బా అసలు ఎంత బాగుందో అండి. చూస్తుంటే నాకు మళ్ళీ నోరు ఊరిపోతుంది, అంత బాగుందన్నమాట. నాకు నెయ్యి ఫ్లేవర్ కంటే కూడా అన్నంలో వెన్న ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆవకాయతో వెన్న ఇంక అసలు మాటలు లేవన్నమాట, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత కమ్మగా ఉంది. మీకు ఇంకోటి చెప్పనా, చేపల పులుసు తింటాం కదా, చేపల పులుసుతో కూడా వెన్న కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మామూలు మనం చేపల పులుసు కారంగా చేసుకుంటాం కదా, సో అంత కారంగా ఉన్న చేపల పులుసులో నెయ్యి వేసుకోకండి, నెయ్యి అస్సలు బాగోదు, వెన్నే చాలా బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి మీకు ఆ టేస్ట్ ఎలా నచ్చిందా లేదా అని. ఇంక నేనైతే కడుపు నిండా అన్నం తినేసి పెరుగులో పంచదార కలుపుకొని పెరుగు కూడా తినేసాను. ఆ తర్వాత నిద్రపోయానండి. నిద్రపోయి లేచిన తర్వాత ఇంకా ఈ కుక్కర్ అయితే ఫోర్ విజిల్స్ వచ్చింది అప్పుడు ఆపేసాను. ఆపేసి ఇంక నిద్రపోయి లేచి ఇంక ఇప్పుడు pavbaji అయితే చేస్తున్నాను అనమాట. సో మీకు నా ఫేస్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది నిద్రపోయానని చెప్పి. సో ఇంక ఇక్కడ ఏంటంటే కడాయి పెట్టేశాను. ఇప్పుడు ఆ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా మామూలుగా మన దగ్గర పొటాటో మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో మ్యాష్ చేయొచ్చు. కాకపోతే నేను చాపర్లో వేసేసాను అనమాట. మొత్తం అంతా కూడా చాపర్లో వేసేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది కదా, సో అప్పుడు పని ఈజీ అవుద్ది కదా అని చెప్పి మీరు కావాలి అనుకుంటే పొటాటో మ్యాషర్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసి అందులో నెయ్యి సారీ ఆయిల్ వెన్న రెండు వేసుకోవాలి. ఆయిల్ బటరు రెండు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కసూరి మేతి అందులో వేసుకున్నాను. కసూరి మేతి వేసిన తర్వాత ఇదిగోండి ఇలా మొత్తం అంతా కూడా చాపర్లో వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇంకా అందులో ఏం వెజిటేబుల్స్ ఏం వెజిటేబుల్స్ వేసామా అనేది పిల్లలకి అస్సలు తెలీదు. అస్సలు వెజిటేబుల్స్ తినని పిల్లలకి ఈ కర్రీ చేసి పెట్టండి, చపాతీతో దోశతో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ని మ్యాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పన్నీర్ అని చెప్పాను కదా, paneer pavbaji కాబట్టి పన్నీర్ ఇది పావు కేజీ పన్నీర్ని నేను చాపర్లో ఇలాగా కీమా లాగా చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ పన్నీర్ అంతా కూడా ఆయిల్లో వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసాను, ఇందాక సాల్ట్ వేయలేదు కుక్కర్లో, సో ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను. సో అదంతా కూడా కొంచెం పన్నీర్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఇందాక మనం చా అంటే మిక్సీ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్ మిక్చర్ ఉంది కదా, అదంతా అంటే అంతా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. కాకపోతే ఇది paneer pavbaji కదా, సో పన్నీర్ ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి కాబట్టి హాఫే వేసుకున్నాను. మిగతా హాఫ్ ఏంటంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో రేపు ఎప్పుడైనా మళ్ళీ pavbaji తినాలి అనుకుంటే ప్లెయిన్ pavbaji చేసుకుంటాను అనమాట. సో ఇది paneer pavbaji కాబట్టి సో పన్నీర్కి సరిపడా మిక్స్ కొంచెం వేసుకున్నాను, అందులో వెజిటేబుల్ మిక్స్ అంతా కొంచెం వేసుకున్నాను. ఆ తర్వాత మనం చాలా బటర్ యూస్ చేసాం కాబట్టి సో చప్పగా ఉంది, కారం అసలు లేదనమాట. అందుకని మళ్ళీ కారము, మళ్ళీ pavbaji మసాలా, సాల్ట్, కొంచెం ధనియాల పొడి మళ్ళీ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ ఫైనల్గా మళ్ళీ కొంచెం బటర్ అయితే వేసుకున్నాను, ఇంకా కొత్తిమీర కూడా వేసేసాను. సో అయిపోయిందండి pavbaji. చాలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. సో ఆయిల్ బటరు అంత వద్దు అనుకుంటే మీ ఇష్టం, తగ్గించి వేసుకోవచ్చు. కానీ బటర్ కొంచెం ఎక్కువ ఉంటేనే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి పన్నీర్ అదే పన్నీర్ పావు బాజీలో బాజీ అయితే రెడీ అయిపోయింది. సో మా వారు వచ్చే లోపల మళ్ళీ చల్లబడిపోద్ది కాబట్టి హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్, మళ్ళీ కొంచెం బటర్ అయితే వేసుకొని pavbaji బన్స్ ఉంటాయి కదా, సో బన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. కానీ ఏంటంటే నా దగ్గర pavbaji బన్స్ కాదు, మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద బన్స్ ఉన్నాయన్నమాట. యాక్చువల్గా బర్గర్ చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఇంక మామయ్య బర్గర్ అది తినరని చెప్పి ఇంక pavbaji చేశాను. సో ఈ కర్రీ చపాతీతో కూడా చాలా బాగుంటుందండి. ఇంక నైట్కి కూడా ఈ కర్రీ ఉంటుంది కాబట్టి ఇంక నేను అదే పెట్టేశాను అనమాట, అంటే అదే చేసేసాను. సో ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ వెన్న వేసాం కదా, అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారము, కొంచెం కొత్తిమీర వేసేసి బన్స్ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఇలా ఫ్రై చేయడం వల్ల బన్స్కి మంచి ఫ్లేవర్ వస్తుంది ఆ వెన్నలో ఫ్రై అవ్వడం వల్ల. అలా అని మరీ సాల్ట్ ఎక్కువ వేయొద్దు, చాలా కొంచెం అలా జస్ట్ అలా స్ప్రింకిల్ చేశాను అంతే సాల్ట్ అయితే. ఆ తర్వాత ఇలా ఫ్రై చేసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమేనండి. అసలు ఆ బన్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట, ఒక్క బన్ను తినగానే కడుపు నిండిపోయింది. ఫస్ట్ అయితే మాత్రం నాకు మామయ్యకి చేసుకున్నాను, ఎందుకంటే మా వారు ఇంకా రాలేదు కదా, అప్పటికి బన్స్ చల్లారిపోతే తినలేము, అందుకని చెప్పి ఫస్ట్ అయితే రెండు ఫ్రై చేశాను నాకు మామయ్యకి. సో ఇదిగోండి ఇలాగా ఫస్ట్ మామయ్యకి అయితే పెట్టేస్తూ ఉన్నాను పన్నీర్ తోటి. అసలు నాకైతే తింటున్నంతసేపు పిల్లలే గుర్తొచ్చారు. మా లక్కీ విష్ణుకి చాలా ఇష్టం అనమాట pavbaji పన్నీర్ తోటి. అంటే మా చెల్లెలు చేసి పెడుతుంది, తను చేయదని కాదు, కాకపోతే నాకు ఒక మనసులో ఎక్కడో ఒక చిన్న బాధ ఉండిపోయింది, పిల్లలు లేకుండా తింటున్నానే అని చెప్పి. ఇంకా వాళ్ళు రావడానికి ఇంకొక వన్ వీక్ టైం అయితే పడుతుంది, సో వన్ వీక్ తర్వాత తీసుకొస్తానని చెప్పాడు అనమాట గోపి అయితే. సో నిజంగా రెసిపీ మాత్రం చాలా బాగుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా చేయండి, మీకు ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో కర్రీ చేసేసి బన్స్ ఫ్రై చేయడమే కదా. సో ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా లేదా పిల్లలు ఏదైనా స్పెషల్గా చేయమన్నా ఈ పన్నీర్ తోటి pavbaji చేయండి, చాలా బాగుంటుంది. సేమ్ బయట తెచ్చుకున్నట్లే ఉందండి. సేమ్ మనం అన్నీ వేసాం కదా, బటర్ వేసాము, అందులో మసాలా పౌడర్స్ అన్నీ వేసాం కాబట్టి pavbaji మసాలా అంతా చాలా బాగా వచ్చింది. ఇంకా చాలా సింపుల్ మెథడ్ కదా. సో అది మీకు రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి నేను ఆ jiomart నుంచి ఒక రెండు రకాల kadai sets అయితే తెప్పించానండి. మీకు లాస్ట్ వీడియోస్లో చూపించాను, మా చెల్లెలు తీసుకుందండి అని చెప్పేసి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఈ సెట్ అనమాట, స్టీల్విది, ట్రిపుల్ లేయర్ ఏం కాదు, జస్ట్ నార్మల్ స్టీల్ కడాయి, మూడు అనమాట, మూడు వచ్చాయి. సో నేను రెండు రకాలు తెప్పించాను. ఫస్ట్ అయితే ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉన్నింది, ఇప్పుడు నా చేతిలో ఉంది కదా ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉందని చెప్పి నేను వేరేది ఆర్డర్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ ప్రైస్ డౌన్ అయిన తర్వాత మళ్ళీ ఇది ఫైవ్ హండ్రెడ్కే వచ్చింది, ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. మళ్ళీ ఇది ఆర్డర్ పెట్టేశాను. సో రెండు వచ్చాయి కదా, ఏది బాగుంటే అది ఉంచుకొని ఇంకొకటి రిటర్న్ పెట్టేద్దాంలే అని.
రెండిట్లో నాకైతే ఇదే నచ్చిందండి. ఇప్పుడు నా చేతిలో మీరు చూస్తున్నారు కదా, ఈ సెట్ అనమాట. సేమ్ ఇదే సెట్ మా చెల్లి దగ్గర కూడా ఉంది. సో తన దగ్గర చూసే నేను ఆర్డర్ చేశాను, కానీ ఇంకోటి కూడా ఆర్డర్ చేశాను. సో అది కూడా చూపిస్తాను మీకు. ఆ రెండిట్లో ఏది నచ్చితే అది మీరు ఆర్డర్ పెట్టుకోండి. నాకు మాత్రం ఇప్పుడు నేను మీకు చూపించేది నచ్చిందనమాట. సో ఇది వచ్చేసి ఫ్రై ప్యాన్ ఒకటి, పాలు కాచుకునేది ఒకటి, ఆ తర్వాత నార్మల్ కడాయి ఒకటి. ఇదైతే మరీ హెవీ బాటమ్ అయితే ఏం కాదండి, జస్ట్ నార్మల్ ఉంది. అలా అని చెప్పి మరీ లైట్ వెయిట్ అయితే ఏం కాదు, పర్వాలేదు, మినిమం వెయిట్ అయితే ఉంది. అడుగు మాడిపోయేలాగైతే ఏం లేదు. ఆ త్రీ వచ్చాయి. సో ఇది వచ్చేసి ఇది ఇంకొక సెట్ అనమాట. కడాయి, పాలు కాచుకునే గిన్నె, తర్వాత నార్మల్ ఒక చిన్న గిన్నె అయితే వచ్చింది. ఇది పాలు కాచుకునే గిన్నె లైట్ వెయిట్ ఉంది. అంటే పక్క దాంతో కంపేర్ చేస్తే అది బాగుంది. ఫస్ట్ చూపించింది బాగుంది, సెకండ్ చూపించింది కొంచెం లైట్ వెయిట్లో ఉంది. ఇంకా అందుకే డిసైడ్ అయ్యాను ఫస్ట్ చూపించిందే తీసుకుందామని. అయితే ఈ గిన్నె ఉంది కదా, సో ఆ గిన్నె మాత్రం చాలా వెయిట్ ఉంది. ఆ గిన్నెకి బదులుగా అక్కడైతే ఫ్రై ప్యాన్ ఇచ్చారు, ఇక్కడేమో గిన్నె ఇచ్చారు. రెండు పాల గిన్నెలు, రెండు సేమ్ పాలు పాల అదే టీ పెట్టుకోవడానికి, రెండు పాలు కాచుకోవడానికి అయితే ఇచ్చారనమాట. ఇంకా కడాయి విషయానికి వస్తే కడాయి కూడా ఇదే చాలా పెద్దదిగా ఉంది. సెకండ్ ఇదేమో కొంచెం చిన్నదిగా ఉంది. ప్లస్ ఆ డిజైన్ కూడా అనమాట, ఆ లోపల ఆ డిజైన్ అదంతా కూడా నాకెందుకో ఫస్ట్ ఇప్పుడు ఇదిగోండి ఇది చూపించాను కదా, ఇదే నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ఇదే ఉంచేసుకుంటున్నాను. సెకండ్ ఆర్డర్ చేసింది మాత్రం నేను అది రిటర్న్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో మరి మీకు ఏది నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు మాత్రం ఫస్ట్ ఇది నచ్చింది, ఇదే ఉంచుకుంటున్నాను అనమాట. అంటే దేవుడికి ఎప్పుడైనా ప్రసాదాలు నైవేద్యాలు చేయాలి అంటే సపరేట్గా ఉంచేద్దాంలే అని చెప్పి ఇంకా అదైతే మాత్రం తెప్పించాను. ఇంకా టీ పెట్టుకోవడానికి కూడా గిన్నెలు తక్కువగా ఉన్నాయి, అందుకే టీ పెట్టుకోవడానికి ఒకటి, దేవుడికి ఎప్పుడైనా నైవేద్యం చేయడానికి సపరేట్గా గిన్నెలు అయితే పక్కన పెట్టేస్తాను. ఫైవ్ హండ్రెడ్కి బాగానే వచ్చాయి కదండి, ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది, సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. నేనైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంక ఇప్పుడు సడన్గా ప్రైస్ డౌన్ అయ్యేసరికి తెప్పించుకున్నాను అనమాట. మీకు కావాలి అనుకుంటే లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేనైతే వ్లాగ్ ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి, బాయ్.